తిరుమలగిరి దాని పేరు, తిరుమలగిరి దాని పేరు, వారి బంగ్లాలు రెండు, 300 పూరి ఇండ్లు, ముప్పూట కష్టపడవారు, ముప్పూట కష్టపడవారు, పక్క రైతులు సగం పాలు, తక్కినోళ్ళంతా కూలీలు, కర్మ జీవులు మాయ మర్మ మెరగని వారు, కష్టించిన జరగనోళ్ళు, కష్టించిన జరగనోళ్ళు,
కష్టించిన జరగనోళ్ళు.
ఆ తరిగిన జంబరిత. ఆ తిరుమలగిరిలో పొట్ల రామచంద్రయ్య వెంకటమ్మనే పేద దంపతులకు పుట్టిన చిన్నారి కొడుకు రామనరసయ్య.
అవును.
4 ఏళ్ల నాడు 16 ఏళ్ల చిన్న వయసులో కమ్యూనిస్టులో కలిసిపోయింది.
ఆ
ఆ బెంగతో తండ్రి మంచం పట్టిండు.
ఆ
ఈ రామనరసయ్య పట్టుకోవాలనే ప్లాన్ తోటి తిరుమలగిరిని పోలీసు వాళ్ళు చుట్టుముట్టేశారు.
ఆ అవును.
రామనరసయ్య దొరకలేదు.
ఆ
రామనరసయ్య చిన్నారి కొడుకును పట్టుకుని పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, నాయన ఒరే చెప్పరా పద్మ చెప్పరా, అరే చెప్పరా పద్మ చెప్పరా, అరే మీ అన్నయ్య ఉన్నాడు రా, అరే చెట్ల దాటి ఉన్నాడు రా, అరే గుట్టల దాటి ఉన్నాడు రా, నేను మాట్లాడవేమిరా, నిన్ను బలికిస్తాం చూడరా,
ఆ నిన్ను బతికిస్తాము చూడరా.
అరే తన్నిన మాట్లాడవేమిరా, నిన్ను బలికిస్తాం చూడరా.
అరే పన్నీల మాట్లాడవేమిరా, నిన్ను బతికిస్తాము చూడరా.
ఆ తరిగిడ చంపరిత లాఠీలు విరిగినా నాకు తెలియదంటున్నాడు ఆ కుర్రవాడు.
ఆ
ఈ సందులో మన రామనరసయ్య పక్క ఇంట్లో నుంచి గొల్లోల్లాగా కట్టెకు ముందు తగిలించి బట్ట పైకి కట్టి చల్లగా జారుకుంటున్నాడు.
ఆ ఆ ఆ ఆ
100 గజాల దూరంలో చీకట్లో పోలీసు వాళ్ళు, అరే 202 302 అక్కడంగా పోయేది ఎవడరా?
ఆ రామరాజు.
అరే ఆగరబత్వ సాగరా సై, ఆగరబత్వ సాగరా,
అరే ఉరికింత కాసే సామురా,
ఉరికితే కాసే సామురా సై, ఉరికితే కాసే సామురా సై,
ఉరికింత కాసే సామురా,
అరే రెస్తులాగా ఊరికేనురా సై, అరే కమ్యూనిస్టోడేనురా సై,
అరే కమ్యూనిస్టేనురా,
అరే అనుమానం అచ్చా హై, ఉరకండే పై పకడో బై,
అనుమానం ఉరికండి పై పకడో పై.
ఆ దరిగిట చంపరిత. ఈ విధంగా రామనరసయ్య వెళ్ళిపోయాడు. రామనరసయ్య దొరకలేదనే కోపంతో ఊర్ల మీద పడి దోసుకున్నదంతా ఆ రామనరసయ్య అక్కడ తప్పించుకొని మన లక్షాపురం లాంటి చిన్న పల్లెటూరు చేరాడు.
ఆ ఆ ఆ
తనకు ఎరిగిన రైతు ఊరు బయట మోట తోలుతున్నాడు.
అవును,
అంటే మోటలు వీళ్ళకి ఎవరికైనా ఎరికేనా వీట?
పెద్ద మనుషులకు తెలిసి ఉంటది.
అగో ఈ పెద్దమ్మ కెరక, గాక కెరక.
ఆ
మూటలు అంటే 2 ఏళ్ళు కట్టుకొని బాయిల నుంచి తోడేదనమాట.
అవును.
ఆ మూట తోలే రైతు దగ్గరికి పోయి ఆ రైతు అన్న, 4 రోజులు మంచి అన్నం లేదన్నా, కాసింత అన్నం తీసుకురా అన్నా, నీ మూట నేను తోలుతానని ఆ రైతు దగ్గర పగ్గాలు తీసుకొని పాట పాడుకుంటూ మూట తోలుతున్నాడు.
ఆ ఏమని పాట పాడుతున్నా?
రంగు రంగుల మారినెవరయ్యా, నీ రంగ రంగమాయనెవరయ్యా.
రంగు రంగుల మారిన ఊరయ్యా, నీ రంగే పై రంగమాయన ఊరయ్యా.
రంగు రంగుల మారినెవరయ్యా, నీ రంగ బహిరంగమాయనెవరయ్యా.
రంగు రంగుల మారిన ఊరయ్యా, నీ రంగే పై రంగమాయన ఊరయ్యా.
సామ్యవాదినంటావు, సోషలిస్టునంటావు,
సామ్యవాదినంటావు, సోషలిస్టునంటావు,
గాంధీ భక్తినంటావు, శాంతి మార్గం అంటావు,
గాంధీ భక్తులంటావు, శాంతి మార్గమంటావు.
ఓ బిడ్డ బక్కోళ్ళనందరినీ నవ్వురయ్యా, నువ్వు బాది చంపిస్తావనెవరయ్యా.
రంగు రంగుల మారిన ఊరయ్యా, నీ రంగే పై రంగమాయన ఊరయ్యా.
ఆ తరిగిడ జంబరిత. ఇంతలో ఒక రైతు సర్ది పట్టుకొచ్చాడు. ఒక్కని దండం పెట్టక్క, అక్క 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 నిన్నే అక్క, నిన్నే అక్క, జర జర జరాగ. ఆ రైతు సర్ది పట్టుకొచ్చాడు. సర్ది ముళ్ళ తీసుకొని బాయిగడ్డ ఎక్కేసరికి పోలీసు వాళ్ళు రానే వస్తున్నారు.
అవును,
పోలీసు వాళ్ళు వస్తున్నారన్నా, ఓ రైతన్నా అదిగో పోలీసు వాళ్ళు వస్తున్నారన్నా, నేను తప్పుకునే టైం లేదన్నా, నువ్వు సపోర్ట్ చేయకుండా ఉండు, నేను వాళ్ళకు సమాధానం చెప్పి పంపిస్తానాడు మన రామనరసయ్య.
లేదు, అవును.
సత్యముల్లే ఇప్పుకొని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. అప్పుడే పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి రైతులు ఏమంటున్నారంటే, అరే ఎవడురా అక్కడ సై,
ఏమంటున్నారు? అరే
అరే ఎవడురా అక్కడ సై,
అరే
అరే ఎవడురా అక్కడ సై,
అరే
మూట దోలేటోడెవడురా సై, ఏయ్ మూట దోలేటోడెవడురా సై,
మోట
ఎర్రా ఇంతకు ముందటే సై, ఆ ఎర్రని చక్కని పోరడో
ఎర్ర ఇంతకు ముందటే ఆ ఎర్రని చక్కని పోరడు
ఈ బాటని ఉరి కొట్టరా సై,
ఈ బాట గురి కొందరా
ఎట్టా పోయిన చూస్తివా సై,
అట్టా పోయన గుర్తిరా
అట్టా చూస్తావేమిరా
అట్టా చూస్తావేమిరా
అని ఇట్లా రైతులు తిరిగేసి రైతు మీద దునకబోతున్నారు. అప్పుడు మన రామరాజు లేచి, ఓ దొర ఓ దొర పంచనో సై,
ఓదర ఓదర పాంచనో
అయ్య దండం పెడతానో దొరా సై,
దండం పెడతానో దొరసై
మాయన్నను గొట్టదయా సై,
మాయన్నను గుర్తయ్యా సై
ఆయన కసలే శివుడయా సై,
ఆయన కసలే చౌడయా సై
అరిసిన వినపడ దండయా సై,
అరిసిన వినపడ దండయా సై
ఆ జర్రా ఇంతకు ముందటే సై,
ఎర్ర ఇంతకు ముందటే సై
అబ్బో ఎర్రని సక్కని పోరడో
ఆహా ఎర్రని చక్కని పోరడు సై
అయ్య ఈ బాటన పురి కిందయా
అయ్య ఈ బాటల మురిగిండయా సై
సై, ముత్యమంత సేపాయనో సై,
ఈ ముత్యమంత సేపాయనో సై
ఆ ఉరికి పోండయా ఓ దొరా దొరుకుతాడు పో పోండయా.
ఆ కొండయ్యా ఓ దొరా దొరుకుతాడు పో కొండయ్యా.
తరిగిడ జంతరిత ఓలకు టోకరిచ్చి తప్పుకున్నాడు మా రామనరసయ్య.
అవును.
ఈ కథ ఇట్లుండగా రామనరసయ్య దొరకలేదనే కోపంతో పోలీసు వాళ్ళు ఊర్ల మీద పడి దోసుకున్నారు.
అవును.
దోసుకున్నదంతా రెండు లారీల నిండా వేసుకొని ఊటుగా దాగి జోగా సూర్యాపేట రోడ్డు మీద రెండు లారీలు పోతున్నాయి. దందనమంటూ బరబరి దెబ్బలు తట్టలు బరాబరి వినరా భారత విప్లవ వీరుల
వీరగాథ నేడు బరాబరి.
మాట ఏంటి ఇట్లా తెరకు పట్టిండ్రా బరాబరి
భారత విప్లవ వీరుల వీరగాథ నేడు
బరాబరి చాలా మంది ఉన్నట్టున్నారు సత్యదాతూరా బరాబరి
వినరా భారత విప్లవ వీరుల వీరగాథ నేడు బరాబరి.
అరే హల్లా సత్యం సత్యం అంటారైనా భాయ్ బరాబరి
వినరా భారత విప్లవ వీరుల వీరగాథ నేడు బరాబరి.
పరమరి దెబ్బలకు నలుగురు, లారీ తిరగబడి 10 మంది, మొత్తం 14 మంది పోలీసు వాళ్ళు చచ్చిపోయారు. ఈ కథ ఇట్లుంటే అయ్యా ఈ పోరాటం ఇక్కడితోటి ఆపొద్దని చెప్పి గోదావరిలో ఏడి ప్రాంతానికి పంపింది పార్టీ రామనరసయ్య.
అవును.
గోదావరిలో ఏడి నువ్వు పండుకోబో, గోదావరిలో ఏడి ప్రాంతానికి పోయి పంపింది పార్టీ. అక్కడ ఏముంది నాయన, అక్కడ పోయి చూసేసరికి మా అన్నలు పోయేసరికి వీళ్ళు మన దోపిడీ చేసిన వాళ్ళు ఏమని చెప్పి వాళ్ళు ఎట్టుండ్రంటే దగ్గరికి రావట్లే
ప్రజలు.
అక్కడ పోయి చూస్తే ఏముంది నాయన, మొత్తం 10-15 పల్లెలకు ఒక్కడ పటువారి తందానా. మొత్తం 10-15 పల్లెలకు ఒక్కడ పటువారి. ఎకరం ఉంటే 3 ఎకరాలకు రకం విండగలడు. ఆ చిత్రగుప్తునకు లెక్కలు నేర్పే సిద్ధిహస్తుడండి. అయ్యా ఈ విధంగా పట్టువారులు ఉండేవారు నాయన. వీళ్ళే కాకుండా భూగరోళ్ళు అంటే వ్యాపారులు, అంటే మన దగ్గర షావుకారులు అంటారు, అక్కడ అడవిలో భూగరోళ్ళు అంటారు. భూగరోళ్ళని మాకు పేరండి, ఓరన్నాక్క బాగా బాగా సరుకు చూడండి.
మూగరోళ్ళని మాకు పేరండి, ఓరన్న అక్క బాగా బాగా సరుకు చూడండి.
తలే ముంతలు తప్పుకు లోటలు కంచు గిన్నెలు కంచు శంభులు
సరే ముంతలు తప్పు లోటలు అదే కిందలు కంచు తమ్ములు
కుండదట్టి కొరడాకలు రండి రండి కొంత
దత్తి కూర డాకలు రండి రండి కొంత పోరి.
భూగరోళ్ళని మాకు పేరండి, ఓరన్నాక బాగా బాగా సరుకు చూడండి.
భూగరోళ్ళని మాకు పేరండి, ఓరన్న అక్క బాగా బాగా సరుకు చూడండి.
అయ్యా ఈ విధంగా అక్కడ ఉన్న అడవి బిడ్డలను మోసం చేస్తూ దగా చేస్తూ దోపిడీ చేస్తారు బిడ్డ. వీళ్ళు కూడా మన అన్నలు కూడా అట్లానే దోపిడీ చేసేవాళ్ళని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమంటున్నారు నాయన, ఏ ఊరు మీది ఏ పల్లె మీది చిన్నారి నా బిడ్డలారా బిడ్డ,
ఏ ఊరు మీది ఏ పల్లె మీది చిన్నారి నా బిడ్డలారా బిడ్డ.
ఏ ఊరు మీది ఏ పల్లె మీది చిన్నారి నా బిడ్డలారా బిడ్డ,
ఏ ఊరు మీది ఏ పల్లె మీది చిన్నారి నా బిడ్డలారా బిడ్డ.
ఎందుకని మీరు ఇటు వచ్చినారు చిన్నారి నా బిడ్డలారా బిడ్డ,
ఎందుకని మీరు ఇటు వచ్చినారో చిన్నారి నా బిడ్డలారా బిడ్డ.
ఓట్ల కోసం వస్తే సూటిగా చెప్పు చిన్నారి నా బిడ్డలారా బిడ్డ.
ఆ ఓట్ల కోసం వస్తే సూటిగా చెప్పు చిన్నారి నా బిడ్డలారా బిడ్డ.
ఎప్పుడైతే అమ్మలక్కలు ఆ విధంగా అడిగారు, మన రామనరసయ్య నక్సలైట్ బిడ్డలు ఏమంటున్నారంటే, మీ కొడుకులల్లా కొడుకులాము బిడ్డలల్లా బిడ్డలాము,
మీ కొడుకులల్లా కొడుకులాము బిడ్డలల్లా బిడ్డలాము.
మీ కొడుకులల్లా కొడుకులాము బిడ్డలల్లా బిడ్డలాము,
మీ కొడుకులల్లా కొడుకులాము బిడ్డలల్లా బిడ్డలాము.
నక్సలు బరి బిడ్డలాము నక్సలైటులు అంటారా,
నక్సలు పరి బిడ్డలాము నక్సలైటులంటారమ్మ.
నక్సలు బరి బిడ్డలాము నక్సలైటులు అంటారమ్మా.
నక్సలు పరి బిడ్డలాము నక్సలైటులంటారమ్మ.
సంపుకున్న మీరలే అన్నలు కూలన్నలు,
చంపుకున్నా మీరే అన్నలు కూలన్నలు.
సంపుకున్న మీరలే అన్నలు కూలన్నలు,
సాదుకున్నా మీరే అన్నలు కూలన్నలు.
సంపుకున్న మీరలే అన్నలు కూలన్నలు.
చంపుకున్నా మీరే అన్నలు కూలన్నలు.
ఎప్పుడైతే గిరిజనులతో మన అన్నలు కలిసిపోయారో అరకలకి ఎర్ర జెండాలు కట్టి పోడు భూముల్ని మొత్తం కూడా ఏ విధంగా దున్నుతున్నారు బిడ్డ అంటే, భూములు దున్నుతున్నారమ్మ భూములు దున్నుతున్నారు, భూములు దున్నుతున్నారమ్మ భూములు దున్నుతున్నారు. అరకలకు ఎర్ర జెండాలు కట్టుకొని ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో ఎర్రని జెండ నీయలో,
ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రని జెండె నీయలో.
ఆ అన్నలు అన్నాలే నీయలో మరి వెన్నెల కోనాలే నీయలో,
అన్నలు అన్నాలే నీయలో మరి వెన్నెల కోనాలే నీయలో.
ఆ ఎన్నెల కోనాలే నీయలో మరి ఎలుగు రవ్వాలే నీయలో.
వెన్నెల కోనాలే నీయలో మరి వెలుగు నవ్వాలే నీయలో.
ఒరే కొమరన్న ఒరే మల్లన్న బిడ్డ, ఆ విధంగా పోడు భూముల్ని మొత్తం కూడా అన్నలు 4 లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిర్రు బిడ్డ. ఆ విధంగా ఇంతలోనే అప్పులు ఇచ్చిన షావుకారులు చేసిరు బిడ్డ. ఏ పోషయ్య, ఓ మల్లయ్య, ఓ ఎల్లయ్య, ఏ కట్టండి అప్పు కట్టండి అప్పు కట్టండి అని ఎప్పుడైతే షావుకారులు వాడి బిడ్డలను అడిగినరు, అప్పుడు షావుకారులని మా నాన్నలు ఏమని ప్రశ్నిస్తున్నారు అంటే, ఏమయ్య ఓ సేటు గారు బలి బలి,
ఏమంటురానా? ఏమయ్యా ఓ సేటు గారు బలి బలి,
ఏమయ్య ఓ సేటు గారు బలి బలి,
ఏమయ్యా ఓ సేటు బలి బలి.
యువక తప్పేది లేదు బలి బలి,
యువక తప్పేది లేదు బలి బలి.
ఎగ్గొట్టే ముచ్చట లేదు బలి బలి.
ఎగ్గొట్టే ముచ్చట లేదు బలి బలి.
ఏమి మీ పత్రాలు ఎంతెంత ఉన్నాయో చూద్దాని జర్ర ఇవ్వండి. ఏమి మీ పత్రాలు
ఎంతెంత ఉన్నాయో చూద్దాము జర్ర ఇవ్వండి.
ఎప్పుడైతే మన అన్నలు పత్రాలు చూపించమని కాగితాలు చూపించమని అడిగారు, అప్పుడు ఆ షావుకారి పక్కన మండిపోయాడు. ఏందిరా ఏవో పత్రాలంటావు ఎవడి వీరా నీవో,
ఏందిరా ఏవో పత్రాలంటావు ఎవడి వీరా నీవో,
ఏందిరా ఏవో పత్రాలంటావు ఎవడి వీరా నీవో,
ఏందిరా ఏవో పత్రాలంటావు ఎవడి వీరా నీవో.
ఎన్నడూ లేదు లెక్కలడుగుతావు ఏ పల్లెర నీది,
ఎన్నడూ లేదు లెక్కలడుగుతావు ఏ పల్లెర నీది.
ఎప్పుడైతే అట్లా అన్నాడో మా నాన్నలు అనేసరికి ఈ పల్లెరా లెక్కలు అడిగితే ఎగిరి పడతావేరా,
ఈ పల్లెరా లెక్కలడిగితే ఎగిరి పడతావేరా,
ఈ పల్లెరా లెక్కలు అడిగితే ఎగిరి పడతావేరా,
ఈ పల్లెరా లెక్కలడిగితే ఎగిరి పడతావేరా.
కోపం తాపము చెల్లదు బేట చూపుర పత్రాలు నాయన,
కోపం తాపము చెల్లదు బేట చూపుర పత్రాలు నాయన.
ఎప్పుడైతే అన్నలు అడిగారో ఇవి చూడండి అయ్యా మేమేమన్నా తప్పు చెప్తున్నామని కాగితాలు తీసి ఇచ్చారు. కాగితాలు తీస్తే ఏముంది నాయన, 10 రూపాయల సరుకును 100 రూపాయలకు రాసుకున్నారు, 100 రూపాయల సరుకును 1000 రూపాయలకు రాసుకున్నారు.
అవును,
అట్ట కాదు, ఈ లెక్క ప్రకారం మేము కట్టిస్తామని మన అన్నలు చెప్పారు. ఇంతలోనే ఒక ద్రోహి హైదరాబాదు మన పని మీద మన రామనరసయ్య గారు పని మీద పోయాడు.
హైదరాబాద్ పని మీద పోయిండు.
హైదరాబాదు పని మీద పోయాడు. ఒక ద్రోహి సమాచారం ఇచ్చాడు. సిలక హైదరాబాద్ నడిబొడ్డున మలక్పేట ప్రాంతంలో అన్నను పట్టుకున్నారు.
అవును,
పట్టుకొని చేతులకు బేడీలేసి కాళ్లకు సంకెళ్ళు వేసి కళ్ళ గుడ్డలు కట్టి ఆ సిలకల గుట్ట అడుగుకి తీసుకుపోయారు. ఆ పోలీస్ ఆఫీసర్ అంటున్నాడు, ఓ రామనరసయ్య, మీ దళం ఇంకా ఎక్కడెక్కడ ఉన్నది, మీ దళ నాయకులు ఎవరెవరు ఉన్నారో చెప్పమని అంటున్నారు అని అన్నాడు. ఎప్పుడైతే రామనరసయ్య అన్నారో అప్పుడు రామనరసయ్య ఏమంటున్నాడంటే, అయ్యా మీరు కాల్స్తే కాల్చండి, చంపితే చంపండి, కానీ నా దళం కానీ నా దళ సభ్యులను కానీ నా తుపాకులను కానీ ఇచ్చేది లేదని చెప్పాడు.
లేదని తేల్చి చెప్పేసిండు.
తేల్చి చెప్పేశాడు. అయ్యో అయ్యో ధన ధన విప్లవ రక్కసి మూకలు గుణధరుల, ధన ధన రక్కసి మూకలు విప్లవ గుణధరులను మింగే తందానా, అయ్యయ్యో అయ్యో తందానా,
జనశక్తి నందనానా.
ధన ధన విప్లవ రక్కసి మూకలు గుణధరులను మింగే తందా.
తందానా అయ్యయ్యో అయ్యో తందానా జన శక్తి నందనానా.
అయ్యో అయ్యో ముఖముతో బాలుడు ఆ కొండెక్కి చూసినాడా
తందానా అయ్యయ్యో అయ్యో తందానా జన శక్తి నందనానా.
అయ్యో అయ్యో హకి వచ్చి ఆమరమూర్తుల హత్తుకు ఏచాడా
తందానా
అయ్యయ్యో
అయ్యయ్యో అయ్యో తందానా జన శక్తి నందనానా.
దేవా అయ్యో హక్కి వచ్చి అమరమూర్తుల హత్తుకు ఏడ్చాడా. ఏడ్చి ఏడ్చి నలుగురిని ఎత్తుక వెళ్ళిపోయినాడా అందానా. అయ్యో అయ్యో తందానా జనశక్తి నందనా. ఎప్పుడైతే ఆ నలుగురు అమరులయ్యారో మిగిలి ఉన్న కార్యకర్తలందరూ అన్నా మీ ఆశయాన్ని కొనసాగిస్తామని చెప్పి వారికి జోహార్లు అర్పిస్తూ, అన్నా వెళ్ళిపోయారా అన్నా వెళ్ళిపోయారా మీరు వెళ్ళిపోయారా, వెళ్ళిపోయారా
వెళ్ళిపోయారా
అన్నా వెళ్ళిపోయారా మీరు వెళ్ళిపోయారా.
వెళ్ళిపోయారా మీరు వెళ్ళిపోయారా.
సామ్యవాద సప్తదికులై సమరశీలమే నవ్య పదమై
సామ్యశీలమే నవ్య పదమై సమరశీలమే నవ్య పదమై
మార్చిదామవతాత్మకులునై శాశ్వతమరా కీర్తిధరులై
వెళ్ళి సమరా కీర్తిధరులై శాశ్వతమరా కీర్తిధరులై
వెళ్ళిపోయారా అన్నా వెళ్ళిపోయారా మీరు వెళ్ళిపోయారా, వెళ్ళిపోయారా అన్నా వెళ్ళిపోయారా మీరు వెళ్ళిపోయారా. మీరు చూపినది మీరు చూపిన పోరు బాటలు సాగి తీరం చేరిపోతాం,
సాగి తీరం చేరిపోతాం, సాగి తీరం చేరిపోతాం.
మీ సదాశయ సమర సీమల ఎర్ర జెండాలెగురవేస్తాం,
ఎర్ర జెండాలె గురవేస్తాం, ఎర్ర జెండాలె గురవేస్తాం,
ఎర్ర జెండాలెగురవేస్తాం.
ఎర్ర ఎగురవేస్తాం.
నక్సలైట్లు, కమ్యూనిస్టులు ఎందుకు పోరాటం చేయమని చెప్తున్నారు అంటే ఒకటి రెండు ముచ్చట్లే చెప్తున్నారు. మనము అందరము మనుషులమే. ప్రపంచం ఇంకా 80 మంది దోపిడీ చేయబడుతున్న మనందరము ఉన్నాం. కాబట్టి ఈ దోపిడీ అంటే మనుషులంతా ఒకటైనప్పుడు, అందరము మనుషులమే అయినప్పుడు, అందరికీ రక్తమే ఉన్నప్పుడు, అందరికీ కాళ్ళు చేతులు ఉన్నప్పుడు అందరూ సమానంగా ఉండాలి. అందుకనే ఏదైతే ఈ సమాజం అందరూ సమానంగా ఉండాలని చెప్తున్నామో అందుకనే వీళ్ళు నక్సలైట్లు వీళ్ళు ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే వీళ్ళు ప్రజలకు చైతన్యం చేస్తారు. ఎందుకు ఉండకూడదు అంటే వీళ్ళు ప్రజలు.